వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. ఎర్ర భూముల నెర్రలన్నీ పూడ్చినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ పూడ్చినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ పూడ్చినాది. రేగడి నేలను మాగాణి చేసింది, తవ్వగడ్డలలో కవ్వాతు చేసింది, తవ్వగడ్డలలో కవ్వాతు చేసింది, తవ్వగడ్డలలో కవ్వాతు చేసింది. తౌడు భూములు దాకి దౌడు తీసినాది, పొంగేటి కల్లులో పోసింది సన్నీళ్ళు, ఈత చెట్టులట్టి మూతిని గడిగింది. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. ఎర్ర గడ్డలల్లో కవ్వాతు చేసింది, తౌడు భూములు దాకి దౌడు తీసినాది, పొంగేటి కల్లులో పోసింది సన్నీళ్ళు, ఈత చెట్టులట్టి మూతిని గడిగింది. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. ఎర్ర భూముల నెర్రలన్నీ పూడ్చినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ పూడ్చినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ పూడ్చినాది. రేగడి నేలను మాగాణి చేసింది, తవ్వగడ్డలలో కవ్వాతు చేసింది, తవ్వగడ్డలలో కవ్వాతు చేసింది, తవ్వగడ్డలలో కవ్వాతు చేసింది. తౌడు భూములు దాకి దౌడు తీసినాది, పొంగేటి కల్లులో పోసింది సన్నీళ్ళు, ఈత చెట్టులట్టి మూతిని గడిగింది. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో.
వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. ఎర్ర భూముల నెర్రలన్నీ పూడ్చినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ పూడ్చినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ పూడ్చినాది. రేగడి నేలను మాగాణి చేసింది, తొవ్వగడ్డలలో కవ్వాతు చేసింది, తొవ్వగడ్డలలో కవ్వాతు చేసింది, తొవ్వగడ్డలలో కవ్వాతు చేసింది. సౌడు భూములు దాకి దౌడు తీసినాది, పొంగేటి కల్లులో పోసింది సన్నీళ్ళు, ఈత చెట్టులట్టి మూతిని గడిగింది. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. ఎర్ర గడ్డలలో కవ్వాతు చేసింది, సౌడు భూములు దాకి దౌడు తీసినాది, పొంగేటి కల్లులో పోసింది సన్నీళ్ళు, ఈత చెట్టులట్టి మూతిని గడిగింది. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో వానతో పాటుగా వణుకొచ్చె.
Please subscribe, like and share Manu 5293.